క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రభు నామమున ఇక్కడ చేరవచ్చిన మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి మరికొన్ని విషయాలు నేర్చుకుందాం. మనం చాలా దాదాపుగా మూడు నాలుగు మూడు వారాల నుంచి యేసు ప్రభుని గురించి తెలుసుకుంటున్నాం. మరికొన్ని విషయాలు యేసు ప్రభుని గురించి నేర్చుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడుగా ఉన్నాడు అని మనందరికి తెలుసు. కానీ దేవుడు అని నమ్మని వారు చాలామంది ఉన్నారు. దేవుడు అని నమ్మని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మనమైతే ఆయన దేవుడు అని వాక్య భాగం ద్వారా తెలుసుకున్నాం. ప్రార్థన చేసుకుని ముందుకు పోదాం. జీవం కలిగిన మా గొప్ప తండ్రి, జీవాధిపతి అయిన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. గడిచిన దినములన్నీ కూడా మా అందరినీ సజీవ లెక్కలో ఉంచి ఈ రోజు వరకు బ్రతికించినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమును చూడలేక ఎంతోమంది తండ్రి రకరకాలుగా మట్టిలో కలిసిపోయినారు నాయన. అయితే మమ్మల్ని బ్రతికించి సజీవులుగా ఉంచినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నీ మాట ద్వారా అనేకమైన సంగతులు మేము తెలుసుకుంటున్నాం నాయన. నీ వాక్యము మా అందరిని కూడా సరైన మార్గంలో నడిపించేటువంటి మంచి మార్గమైంది తండ్రి. అందుకే మార్గముగా ఉండే వాక్యాన్ని మేము అనుసరించి మీ యొక్క పరలోక రాజ్యానికి మేమందరం చేరున్నట్లుగా సహాయం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. చూడండి, పరిశుద్ధ గ్రంథంలోంచి యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుకుందాం.
అందుకు యూదులు, నీవు మనుషుడవై ఉండి
అందుకు యూదులు యేసు ప్రభుని ఏం చెప్తున్నారంటే, నీవు మనుష్యుడవై ఉండి
మనుషుడవై దేవుడనని చెప్పుకొనుచున్నావు గాని
దేవుడవని చెప్పుకొనుచున్నావు గనుక
గనుక దేవదూతల దూషణ చేసినందుకై
నీవు మనుష్యుడవై ఉండి ఏమని చెప్పుకుంటున్నావు అన్నారు?
దేవుడని
దేవుడవని చెప్పుకొనుచున్నావు. అంటే ఇక్కడ క్లియర్గా యేసు ప్రభువు ఎవరని చెప్పుకొనుచున్నాడు? దేవుడు అని చెప్పుకుంటున్నాడు. చాలామంది యేసు ప్రభు దేవుడు అని చెప్పుకున్నాడా, ఎక్కడుంది అని చెప్తుంటారు. ఈ మాటను చూస్తే యేసు ప్రభు దేవుడని చెప్పుకున్నట్లు ఎవరు చెప్తున్నారు? యూదులే చెప్తున్నారు. యూదులే ఆయన గురించి సమాచారం ఇస్తున్నారు. ఆయన దేవుడు. దేవుడుగా ఉండేటువంటి ఆయన ఎక్కువ శాతము ఇది ఉపయోగిస్తుంటారు చాలామంది. మనిషిగా వచ్చినందుకు ఆయన మనిషి, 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 మనుష్య కుమారుడు అని చెప్తుంటారు. ఎందుకు అసలు భూమి మీదకి రావాల్సి వచ్చింది అని ఒకసారి మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకున్నట్లయితే, ఆనాటి కాలంలో పాపము చేసినప్పుడు పాప క్షమాపణ నిమిత్తమై ఏమి చెల్లించేవాళ్ళు? రక్తాన్ని చిందించేవాళ్ళు. ఏ రక్తము? గొర్రెల రక్తము, మేకల రక్తము, పక్షుల రక్తాన్ని చిందించేవాళ్ళు. ఎప్పుడు పాపం చేస్తే అప్పుడు వారికి తగిన విధంగా వారు ఏ ఏ విధంగా అయితే వాళ్ళు ఉన్నారో వారికి తగిన విధంగా వాళ్ళు రక్తాన్ని చిందించేవాళ్ళు. అయితే ఆ గొర్రెల ద్వారా కానీ మేకల ద్వారా కానీ ఆ రక్తము చిందించడం ద్వారా పాప క్షమాపణ లేదు అని దేవుడు తలంచి మనుషులకు పాప క్షమాపణ కలగాలంటే ఎవరు పోవాలా భూమి మీదకి? దేవుడే పోవాలి. కాబట్టి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఈ ముగ్గురు కూడా ఏకమై ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఆ ప్రణాళిక ద్వారా మాత్రమే ఈ లోకానికి యేసు ప్రభు వచ్చిన్నాడు. అంటే యేసు ప్రభువు ఈ భూమి మీదకి రావాలి అని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు నిర్ణయించుకొని యేసు ప్రభు మనిషిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అందుకే ఆయనను ఏమంటున్నాము? మనుష్య కుమారుడు అని చెప్తున్నాం. ఈ లోకానికి వచ్చినంత మాత్రాన ఆయనను మనం ఏమంటున్నామంటే మనిషి అంటున్నాం. కానీ మనం ఎప్పుడు చెప్పుకునేది ఏమంటే యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చినప్పటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మానవుడుగా ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ ఆయనలో దైవ లక్షణాలు కలిగి ఉన్నాయి అని మనం చూస్తున్నాం. ఒక మాట చూడండి, ఇక్కడ చాలా స్పష్టంగా ఉంటది. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఏలైనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత
ఏలైనగా చూడండి, దేవత్వము యొక్క సర్వ సంపూర్ణత, దేవత్వము యొక్క సర్వ సంపూర్ణత, కొంచెము కూడా ఏమీ తక్కువ లేదు.
సర్వ పరిపూర్ణ సర్వ పరిపూర్ణత
దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత శరీరమును బట్టి, చదువు, శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
శరీరమును బట్టి క్రీస్తునందు నివసించుచున్నది. ఏమి? దైవత్వము. ఎంత సంపూర్ణముగా మనిషిగా ఉన్నప్పటికి కూడా దైవత్వము ఎట్లా ఉంది?
పరిపూర్ణ.
సంపూర్ణముగా. పరిపూర్ణమన్నా సంపూర్ణమన్నా రెండు ఒకటే. పరిపూర్ణముగా సంపూర్ణముగా శరీరములో ఏముంది? దైవత్వము ఉంది. అందుకే ఆయన దైవ స్వరూపి, దైవ స్వరూపి. ఇది మనం గమనించుకోవాలి. మరి పదవ అధ్యాయం ముప్పై మూడు చదువుకుంటే ఆయన ఏమంటారు అక్కడ? నీవు మనుషుడవై ఉండి, యోహాను సువార్త ఇప్పుడు చదువుతీవి, నీవు మనుషుడవై ఉండి దేవుడవని చెప్పుకొనుచున్నావు.
దేవుడు.
ఎందుకు దేవుడని చెప్పుకుంటున్నాడంటే ఆయనలో ఏముంది? దైవత్వం ఉంది, సర్వ సంపూర్ణత ఉంది. సర్వ సంపూర్ణ దైవత్వము క్రీస్తు శరీరములో ఉంది కాబట్టి ఆయన దేవుడని చెప్పుకుంటున్నాడు. ఆయన దేవుడు కాబట్టి ఆయన దగ్గరికి వచ్చి పాదాలకు నమస్కారం చేసిన, కన్నీళ్లతో తడిపిన, తల వెంట్రుకలతో తన పాదాలు తుడిచిన ఆయన దేవుడు కాబట్టి, ఆయనలో దైవత్వం ఉంది కాబట్టి ఆయన ఆమె చేసినటువంటి ప్రార్థనను, విన్నపమును ఆయన అంగీకరించి ఉన్నాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొక మాట చూస్తే ఎనిమిదవ అధ్యాయం యోహాను సువార్త యాభై నాలుగవ వచనములో చదువుకున్నట్లయితే అక్కడ ఒక మంచి మాట చెప్పబడుతుంది చూడండి. యూదులతో దేవుడు చెప్తున్నాడు. ఆ, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై నాలుగవ వచనం.
అందుకు యేసు, నన్ను నేనే మహిమపరచుకొనిన ఎడల
అందుకు యేసు, నన్ను నేనే మహిమపరుచుకొని ఎడల నా మహిమ వట్టిది.
నా మహిమ వట్టిది. వట్టిది.
నన్ను నేనే గొప్పగా మహిమపరుచుకుంటే నా మహిమ ఏమైంది?
వట్టిది.
అంత వట్టిదే. మనమైతే మనకు మనమే ఎక్కువ చెప్పుకుంటాం, ఇంత ఉంటే ఇంత చెప్పుకుంటాం, ఇంత సాధిస్తే ఎంతో చెప్తాం మనం. చిన్న ఊరికి సర్పంచ్ అయితే ఒక మినిస్టర్ లెక్క ఫీల్ అవుతాం మనం, ఇంత అధికారం ఉంటే. ఆయనకి ఏ అధికారం ఉంది? సర్వలోకానికి ఆయన అధిపతి. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం ఏముంది? ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి, సర్వ అధికారములు కలిగిన దేవుడై ఉండి నిరంతరం ఏమైనాడు?
దేవుడు. నిరంతరము స్తోత్రార్హుడై.
స్తోత్రమునకు అర్హుడు. ఇప్పుడు ఏం చదువుకుంటున్నాం మనము? చదువు.
అందు అందుకు యేసు,
నన్ను నేనే మహిమపరచుకొనిన ఎడల నా మహిమ వట్టిది. ఆ.
మా దేవుడని మీరెవరిని గూర్చి చెప్పుదురో,
మా దేవుడని యూదులు ఎవరిని దేవుడు అనే వాళ్ళు ఎక్కువగా? తండ్రి మాత్రమే మాకు దేవుడు, యెహోవా మాత్రమే మాకు దేవుడు, వేరే వాళ్ళు దేవుడు అని చెప్పుకోవడానికి వీలు లేదు. నా సొంత తండ్రి అని చెప్పుకుంటే కూడా దేవుడు అని చెప్పుకున్న దానితో సమానం కాబట్టి ఆయన రాళ్లతో కొట్టడానికి పోయినారు. సొంత తండ్రి అని చెప్పుకున్నా వాళ్ళకి బాధనే, దేవుడు అని చెప్పుకున్నందుకు కూడా వాళ్ళకి బాధనే. అందుకే మీరు ఏమంటారు చూడండి, మీరు మా దేవుడని మీరు ఎవరిని గురించి చెప్పుచున్నారో ఆ నా తండ్రియే నన్ను ఏం చేస్తున్నాడు?
మా దేవుడని మీరెవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు మహిమపరచుచున్నాడు
మహిమపరచుచున్నాడు. ఎంత మంచి మాట. మీరు దేవుడని ఎవరు అనుకుంటున్నారో, తండ్రిని దేవుడుగా అనుకుంటున్నారు కదా, ఆ నా తండ్రే, ఆ దేవుడే నన్ను ఏం చేస్తున్నాడు?
మహిమపరచుచున్నాడు.
మహిమపరుస్తున్నాడు. దేవుడే కుమారుని మహిమపరిచినప్పుడు మనుషులు మహిమపరిస్తే ఎంత, మహిమపరచకుంటే ఎంత? ఏ మేము యేసుప్రభు అంటే మాకు లెక్కలేదు, అసలు ఆయన మాకు అవసరమే లేదు అంటాడు. Don't care. నువ్వు నువ్వు నేను మహిమపరిచినా పరచకపోయినా ఆయనకేం నష్టము లేదు. కానీ అందరూ కుమారుని మహిమపరచాలా అని తండ్రి అభీష్టమైంది. అందరూ ఎవరిని మహిమపరచాలా? కుమారుని మహిమపరచాలి. అందుకే తండ్రి ఏమన్నాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట మీరు వినండి, ఆయన మాట మాత్రమే వినాల. మీరు దేవుడని ఎవరి గురించి చెప్పుచున్నారో ఆ నా తండ్రియే నన్ను ఏం చేస్తున్నాడు?
ఆ నా మహిమపరచుచు
మహిమపరచుచున్నాడు. యోహాను సువార్త ఎనిమిది యాభై నాలుగు కదా, ఆ నా దేవుడే ఏం చేస్తున్నాడు? నన్ను మహిమపరుస్తున్నాడు. ఎంత మంచి మాట చూడండి. ఆయననే మీరు దేవుడని చెప్పుకుంటున్న ఆయనే నన్ను ఏం పరుస్తున్నాడంట?
మహిమపరచుచున్నాడు.
మహిమపరచుచూ ఉన్నాడు, నన్ను మహిమపరచుచున్నాడు. అపోస్తుల కార్యం మూడవ అధ్యాయము పదమూడవ వచనం చూడండి. అపోస్తుల కార్యము మూడో అధ్యాయము పదమూడవ వచనం.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అను వారి దేవుడు,
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు అనగా
అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు మహిమపరిచి ఉన్నాడు.
మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరచుచున్నాడు. ఎవరి దేవుడంట?
అబ్రహాం
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరచుచున్నాడు.
మన యేసును మహిమపరిచి ఉన్నాడు.
యేసు ప్రభు సేవకుడా? ఎస్, సేవకుడే. యేసు ప్రభు దేవుడా? దేవుడే. వాక్యం ఏం చెప్తుంది అన్నీ మనము అవును అనాల్సిందే.
అందరి వల్ల మా చెప్తారు యేసు ప్రభు సేవకుడు, యేసు ప్రభు మనిషి, యేసు ప్రభు గొర్రె పిల్ల, ఇవి చెప్తారు. కానీ దేవుడు అనేది మాత్రం తీసుకురారు. వాళ్ళకి నచ్చనివి పక్క పెట్టేస్తారు, నచ్చినవి మాత్రం దగ్గర తీసుకుంటారు. యేసు ప్రభు సేవకుడు. ఎవరికి సేవకుడు? తండ్రి అయిన దేవునికి సేవకుడు. సేవకుడు అయినప్పటికీ కూడా అబ్రహాము ఇస్సాకుల యాకోబుల దేవుడు అనువారు దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరచుచున్నాడు.
మహి మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయనను అప్పగించి అప్పగించితిరి.
అయితే మీరు ఆయనను అప్పగించితిరి. మీరు తెలియక ఆయనను ఏం చేసినారు? అప్పగించి ఉన్నారు. అబ్రహాము ఇస్సాకుల యాకోబుల దేవుడే ఎవరిని మహిమపరిచినారు?
యేసు.
యేసు ప్రభుని మహిమపరుస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా సర్వాధికారి అయిన దేవుణ్ణి మహిమపరచాలి. యేసు ప్రభుకి ఏం పేరుంది? సర్వాధికారి అయిన దేవుడు, తండ్రి అని కూడా యేసు ప్రభుకి పేరుంది.
దేవుడు.
యెషయా తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో రాయబడింది కదా. ఏమనుంది చూడండి, తండ్రి ఏలైనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజముల మీద రాజ్యభారముండును.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు,
ఆశ్చర్యకరుడు. ఆయనకి ఏం పేరు యేసు ప్రభుకి?
ఆశ్చర్య ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, దేవుడు,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన, బలహీనుడు కాదాయన, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, నిత్యము ఉండే తండ్రి.
నిత్యుడగు తండ్రి, తండ్రి,
యేసు ప్రభుకి తండ్రి అనే పేరు కూడా ఉంది. మరి యేసు ప్రభు ఏమన్నాడు? పరలోకమందున్న మా తండ్రి అన్నాడు కదా. పరలోకములో కూడా ఒక తండ్రి ఉన్నాడు, భూమి మీద కూడా యేసు ప్రభు ఏమిగా ఉన్నాడు? తండ్రిగా వస్తాడు అని రాయబడింది యెషయా గ్రంథంలో. ఇది ఏమి ఎందుకు రాయబడింది యెషయా గ్రంథంలో? సర్వాధికారి అయిన తండ్రిగా, బలవంతుడైన దేవుడుగా ఆయన వస్తాడు. ఎంత మంచి మాటలు కదా. అంటే నెరవేర్పు. ఏదైనా ఒకటి సత్యము అనబడాలి అంటే పాత నిబంధనలో ఉండేది కొత్త నిబంధనలో ఏమై ఉండాలా? నెరవేర్పుగా ఉంటేనే అది సత్యం. యేసు ప్రభు ఇప్పుడు ఎవరు? నిత్యుడగు తండ్రి, సమాధానకర్తగు దేవుడు, అధిపతి.
తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టు.
ఎన్ని పేర్లు ఉన్నాయి చూడండి, అన్ని పేర్లు యేసు ప్రభుకి ఉన్నాయి. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక?
ఆ. విగ్రహములకు ఏమి పొందిక?
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరి నేను వారి దేవుడనై యుందును, వారు నా ప్రజలై యుందురు.
అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరించును, నేను వారి దేవుడనైయుందును, వారు నా ప్రజలైందురు.
కావున మీరు వారి మధ్య నుండి ప్రత్యేక అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు.
కావున బయలు వెళ్ళుడి, ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ఎవరు చెప్పుచున్నాడు?
ప్రభు
ప్రభువు చెప్పుచున్నాడు. అపవిత్రమైనది ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మన మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు నేనేమై ఉంటా అని చెప్తున్నాడు ప్రభువు.
మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును. తండ్రి తండ్రిని
నేను మీకు తండ్రినై ఉంటా. మనము యేసు ప్రభుని ఏమనొచ్చు? తండ్రి అని కూడా మనం పిలిచొచ్చు. చాలామంది యేసు ప్రభు మనకు అన్న అంటారు. యేసు ప్రభు అన్న అయితే పరిశుద్ధాత్ముడు ఏం కావాలా? యేసు ప్రభు పెద్దన్న అంట. యేసు ప్రభు తండ్రి ఎవరు? యెహోవా. ఆయన కొడుకు యేసు ప్రభు కాబట్టి, ఆయన ప్రథముడు కాబట్టి మనకు పెద్దన్న అని చెప్తారు. యేసు ప్రభు పెద్దన్న అయితే పరిశుద్ధాత్ముడు ఏమవుతాడు? చిన్నన్న అవుతాడు కదా. ఇప్పుడు సంఘము యేసు ప్రభుకి ఏమైంది? శిరస. సంఘము యేసు ప్రభుకి ఏమైంది? భార్య అయింది. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఏం కావాలా? పరిశుద్ధాత్ముడికి సంఘం ఏం కావాలా? వదిన కావాలా కదా. ఆ లెక్కలు పోతే, వాళ్ళ లెక్కలు పోతే అంతే కదా నిష్కల. యేసుప్రభుని పెద్దన్న అంటారు. యేసుప్రభు పెద్దన్న అయినప్పుడు పరిశుద్ధాత్ముడు ఏమవుతాడు? చిన్నన్న. ఇప్పుడు యేసుప్రభు భార్య ఆ, పరిశుద్ధాత్మునికి ఏమవుతుంది? వదిన. పరిశుద్ధాత్ముడు సంఘానికి ఏమవుతాడు? మరిది. ఇది ఇలా కథ. ఇట పోతే మస్తుగా అవుతుంది. ఇవన్నీ యా బోధలు? తప్పుడు బోధలు, అబద్ధ బోధలు. నేను చెప్పిన యేసు ప్రభు అన్న అయినప్పుడు మనలోనే నేను ఒకరికి అన్న అయితా, ఒకరికి ఏమైతా? మామ అయితా, ఇంకొకరికి తాత అయితా, ఇంకొకరికి జైనాయన అయితా. యేసు ప్రభు కూడా అట్ట ఎవరికి ఒక్కరికి ఒకటి కావాలి, ఒకరికి తాత, ఒకరికి జైనాయన, ఒకరికి మామ అట్ట కావాలా. అది కాదు తప్పు. యేసు ప్రభు మనందరికీ తండ్రి, యేసు ప్రభు మనందరికీ ప్రభువు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, యేసుక్రీస్తు అందరికీ దేవుడు, యేసుక్రీస్తు అందరికీ రక్షకుడు.
తండ్రి దేవుడై దేవుడు.
ఇది మనం చెప్పాలి. వరుసలు పెట్టుకుంటూ పోతే ఇంకా ఏం లెక్కనే కాదు. ఇంకా ఇప్పుడు నేను చెప్పినట్ట మరదలు వదిన అయితే ఇంకా ఎడ చెప్పినా ఏం చెప్పాలా? ఇవే చెప్పాలా. సంఘము పరిశుద్ధాత్మునికి ఏం కావాలా? వదిన కావాలా. పరిశుద్ధాత్ముడు సంఘానికి ఏం కావాలా? మరిది కావాలా. ఇది అన్ని తప్పుడు బోధలు, అవి మనం చేయకూడదు. రోమీలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిది చదవడానికి ముందుగా సైన్యములకు అధిపతి ఎవరని మనం చెప్పుకుంటాం చెప్పండి.
ఎప్పుడు మనం ఏం చదువుతాం? సైన్యములకు అధిపతియగు యెహోవా అని. యేసు ప్రభు కూడా ఏముంది చూడండి, రోమా తొమ్మిది ఇరవై తొమ్మిది.
సైన్యములకు అధిపతియగు ప్రభువు
సైన్యములకు అధిపతియగు ప్రభువు.
ప్రభువు మనకు
ఆయనకి ఏముంది? సైన్యములకు అధిపతియగు ప్రభువు.
ప్రభు.
ప్రభువు కూడా ఎవరు? సైన్యమునకి అధిపతి. యేసుక్రీస్తు సైన్యమునకు అధిపతి, యెహోవా సైన్యమునకి అధిపతి. ఆయనకి ఎన్ని అధికారాలు ఉన్నవో యేసు ప్రభు కూడా సమమైన అధికారాలు ఉన్నాయి అని మనం తెలుసుకోవాలి. తీతు ఒకటి ఆరు ఈ మాట చదువుకొని ముగించుకుందాం. తీతు ఒకటి ఆరు.
ఎవడైనను నిందారహితుడును ఏకపత్ని పురుషుడును దుర్వ్యాపారము విష విషయము నేరము మోపబడని వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు పిల్లలు గల వాడై ఉన్న ఎడల అట్టి వాణ్ణి పెద్దగా నియమింపవచ్చును.
ఆ. ఉమ్. తీతు ఒకటి ఆరు.
ఒకటి ఆరు ఆరు.
ఆ.
ఆ, ఎందుకనగా అధ్యక్షుడు దేవుని
ఎందుకనగా దాంట్లో నేను ఏం చెప్పబోతున్నా అంటే ఆరో వచనము పైన నాలుగు వరకు ఉన్న దాంట్లో ఆ, మధ్యలో ఉంటది, మన రక్షకుడైన దేవుడు అని.
మన రక్షకుడైన
మనకు రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము. మన రక్షకుడు ఎవరు?
దేవుడు
రక్షించడానికి వచ్చిన ఆయన ఎవరు?
క్రీస్తు.
యేసు ప్రభు. రక్షకుడు ఎవరంట?
దేవుడు
దేవుడు అని రాయబడింది. మరి ఇంకొక మాట చూ, తండ్రి అయినా, మనం తండ్రిని ఏమంటాం? తండ్రి అయినా ఎక్కువ, తండ్రి అయినా దేవుడు, తండ్రి అయినా యెహోవా, తండ్రిని ఎక్కువ యెహోవా అంటాం కదా.
దేవుడు దేవుడు.
ఇప్పుడు తండ్రి ఎవరని తెలుసుకుంటే మనము యేసు ప్రభుని కూడా తండ్రి అనొచ్చు మనం, యెహోవా కూడా తండ్రే. ఇంకొక మాట చూస్తే ఇక్కడ చూడండి, యాకోబు రాసిన పత్రికలో అక్కడ చక్కగా చెప్పబడుతుంది. మూడవ అధ్యాయంలో నాలుక గురించి చెప్తూ చెప్తుంది అక్కడ తొమ్మిదవ వచనం, ఏడు నుంచి చదువు నిష్కల, ఎనిమిదవ వచనం. ఏ నరుడును నాలుకను సాధువు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది,
నాలుకను సా సాధు చేయనేరడు, అది మరణకరమైన విషయముతో నిండినది, అది నిర్ఘలమైన దుష్టమే
అది నిర్గలమైన దుష్టత్వమే.
దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతి
దీనితో తండ్రి అయిన ప్రభువు, తండ్రి అయిన ప్రభువు, ప్రభు ఏమైనాడు?
ప్రభువును ప్రభువును తండ్రి
తండ్రి. మనం ఇంకో మాట చెప్తారు, వాళ్ళే చెప్తారు, మన తండ్రి ఒక్కడే ప్రభువు ఒక్కడే అంటారు కదా.
కుమారుడు.
తండ్రి ఒక్కడే, ప్రభు ఒక్కడే, దేవుడు ఒక్కడే అంటాం. మరి దేవుడికి ప్రభు అని ఉంది అంటే ప్రభు ఏమై ఉండాలి? దేవుడు అయి ఉండాలి. దేవుడు ప్రభు అయి ఉండాలి. యెహోవాకి ప్రభు అని ఉంది, యేసు ప్రభుకి ప్రభు అని ఉంది.
యెహోవా ప్లస్ యెహోవా యెహోవానే, యెహోవా is equal to యెహోవా యెహోవానే. యేసు ప్రభుకి యెహోవా, యేసుక్రీస్తు యెహోవాకి యెహోవానే. మళ్ళీ ఆ యెహోవా ఈ యెహోవా ఒకటే కాదు. పరలోకములో ఒక యెహోవా, భూమి మీద ఒక యెహోవా. మనం మొన్న చెప్పుకుంటే మా ఆదివారం యెహోవా యొద్ద నుండి అక్కడ సొదొమ గొమొర్రాను నాశనము చేసేటప్పుడు యెహోవా యెహోవా యొద్ద నుండి అగ్ని కురిపించి ఏం చేసినాడంట? సొదొమ గొమొర్రాను నాశనం చేసినాడు అని చెప్పి చదువుకుంటే. అంటే యేసు ప్రభుకి యెహోవా అనే నామము కూడా ఉంది. యేసు ప్రభుకి ఏ పేరుంది?
యెహోవా
యెహోవా అనే నామము ఉంది అని మనం పోయిన అటు పోయిన వారంలో నేర్చుకుంటాము. యేసు ప్రభుకి యెహోవా అనే నామం ఉంది, తండ్రి అని ఉంది, రక్షకుడు, దేవుడు, ప్రభువు, సైన్యములకు అధిపతి అయిన ప్రభువు, సమాధానకర్త, నిత్యుడగు తండ్రి.
ప్రభు ప్రభు సమాధాన తండ్రి.
అన్ని నామములు యేసు ప్రభుకే ఉన్నాయి. కాబట్టి కన్ఫ్యూజన్ కాకుండా యేసు ప్రభువు కూడా దేవుడు, ఆయన దైవత్వము సంపూర్ణమైనది. ఈ లోకానికి వచ్చినాడు, దాన్ని తక్కువ చేసి తక్కువ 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 అని చెప్తారు. ఎప్పుడూ కూడా ఆయన తక్కువ వాడు కాదు, నిరంతరం ఆయన స్తోత్రమునకు అర్హుడు అని మరొకసారి వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. Thank you.